హై వ్యూవర్స్, ఎట్టి పరిస్థితులలో 2024 ఎన్నికలలో నారా లోకేష్ గెలవకూడదు. ఇది వైసీపీ వాళ్ళు ఓ రకంగా చెప్పాలంటే దానికి ఇంకా దీక్ష పునేరనే చెప్పాలి. ఆ రకంగా దానికోసం యజ్ఞ యాగాదులు కాదు, కానీ వీళ్ళు రాజకీయంగా ఎన్ని చేయాలి అన్ని చేస్తూ ఉన్నారు లోకేష్ని ఓడించడానికి. ఆ సీట్లో ఎవరు కంటెస్ట్ చేస్తారు ఏంటి మంగళగిరి నుంచి నేను తర్వాత మాట్లాడతా, వైసీపీ నుంచి. టీడీపీ నుంచి అయితే లోకేష్, జనసేన పొత్తులో భాగంగా అయినా సరే లోకేష్. ఒకవేళ బీజేపీ పొత్తు ఉండిద్దంటే నాకు తెలిసేది బీజేపీ పొత్తుండే అవకాశాలు ఎక్కడ కనిపించట్లే. మరలా ఈరోజు సోము వీర్రాజు అబ్బు ఘోరంగా ఏదో మాట్లాడి ఉన్నాడు. పాయింట్కి వద్దాం. ఈ బీజేపీ ఈరోజు వైసీపీలకు కోరిక ఏదైతే ఉందో లోకేష్ గెలవకూడదని చెప్పి అసలు అనుకుంటుంది. మాకు అంతే, లోకేష్ గెలవకూడదు అన్న వేలో వాళ్ళు కూడా ఇండైరెక్ట్గా సాయం చేస్తూ ఉన్నారు. రేపు చంద్రబాబు నాయుడు ఈ ఎలక్షన్ తర్వాత మరలా కంటెస్ట్ చేయను అన్న వేలో చెప్పేశాడు మొన్న ఇండైరెక్ట్గా, నాకు ఇవే చివరి ఎలక్షన్స్, రాష్ట్రం బాగుండటం కోసం మీకు ఇది చివరి అవకాశం కూడా చెప్పేస్తున్నాడు. మరలా జగన్ వస్తే కష్టమని కూడా చెప్పేశారు. ఇక ఈ మూమెంట్లో టీడీపీ వాళ్ళు ఇప్పుడు యువగళం పాదయాత్ర చేస్తున్న మూమెంట్లో లోకేష్ని చూసి వచ్చాడు మా నాయకుడు వచ్చాడు, చంద్రబాబును మించిన రీతిలో లోకేష్ కనబడతా ఉన్నాడు మాకు అని చెప్పేసి గర్వంగా చెప్తున్నారు. ఎస్, చంద్రబాబు గారి అంత లౌక్యం తెలివి ఆ వేలు ఉందా లేదనే విషయం నాకు క్లారిటీ లేదు. కానీ గతంలో ఉన్న లోకేష్ని చూసిన నాకు, ఈ యువగళంలో లోకేష్ని చూస్తున్న నాకు సీరియస్ నిజంగా చాలా ముచ్చటేస్తుంది. అసలు ఎంత వ్యత్యాసం, తెలుగు భాష మీద పట్టు, అక్కడ ఉన్నటువంటి వందల మందిని కలుపుకొని వెళ్ళే విధానం, డౌన్ టు ఎర్త్. అండ్ గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఆయన సమావేశాలు కావచ్చు, మీటింగ్లు కావచ్చు, ఏబిఎన్ వాళ్ళని రావద్దని ఇంకేదో చెప్తా ఉండాడు. లేదు రండి రండి అని చెప్పి దగ్గర మాట్లాడుకుని అందరూ పిలిచిపోయి ఆయన మాట్లాడుతున్న విధానం చూస్తూ ఉంటే ఖచ్చితంగా టీడీపీలో చంద్రబాబు తర్వాత ఎవరు అన్నప్పుడు లోకేష్ కనిపిస్తున్నాడు, నో డౌట్. ఇటువంటి లోకేష్ కనుక ఓడిపోయినట్టయితే టీడీపీ తరఫున ఇంకెవరెవరో కనిపిస్తూ ఉంటారు. ఇక అటువంటి మూమెంట్లో వాళ్ళ సైడ్ నుంచి మన పార్టీలో కొంతమంది లాగొచ్చనో ఇంకా వేరే వేరే విధంగా బీజేపీలో కూడా ఆలోచిస్తే నాకు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే స్టార్టింగ్ చెప్పానే, లోకేష్ను ఓడించడం కోసం ఏం చేయాలని చెప్పేసి వైసీపీలో ఆలోచిస్తూ ఉంటే దానికి ఇది హెల్ప్ అవుతుంది అనుకుంటా ఉంటే, బట్ దానికి వచ్చేసి బీజేపీలో హెల్ప్ కావాలని అనుకుంటా ఉంటే చేయాల్సినవన్నీ కూడా చేస్తాను. ఇప్పుడు తాజాగా అఫీషియల్ వేలో Central I think planning and monitoring వాళ్ళు అనుకుంటా, planning and construction related sanction, sorry central sanction and monitoring committee వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఏది ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్రానికి అప్లై చేస్తూ ఉంటాయి. అయ్యా ఇదిగో మేము ఇన్ని ఇళ్ల నిర్మాణం చేపట్టబోతా ఉన్నాం, మాకు మీ నుంచి నిధులు ఇవ్వండి అని. సో అలా ఈ సెంట్రల్ శాంక్షన్ అండ్ మానిటరింగ్ వాళ్ళు ఏం చేస్తున్నారు, మొత్తం చెక్ చేసి మనకు అందుతున్న సమాచారం మేరకు ఆంధ్రప్రదేశ్కి 47,000 ఇళ్లకు గాను ఒక్కో ఇంటికి 1.5 లక్షల రూపాయల చొప్పున 705 కోట్లు శాంక్షన్ చేసినట్టుగా తెలుస్తూ ఉంది. ఈ ఇళ్ళన్నీ ఎక్కడ రా బాబు అంటే 47,000 ఇల్లు మొన్న 25 లేఅవుట్లలో అమరావతిలో ఆర్ఎఫ్ఐ జోన్ అని చెప్పి 25 లేఅవుట్లలో మురికి వాడల్లో కానీ చిన్న చిన్న ఇరుకిరుగ్గా ఉంటాయి చూసారా. నిజంగా నాకు చాలా బాధేసిందండి, ఇప్పటికీ చెప్తా, చాలా చాలా బాధేస్తుంది నాకు. అంత వైభవంగా గొప్పగా ఆయన జగన్ గారు అనుకుంటూ ఉన్నప్పుడు కనీసం సెంటున్నారా, కనీసం వాడు ఎందుకు యూస్ చేస్తున్నా? సెంటున్నర అన్నప్పుడు అరౌండ్ 76 గజాలు చిల్లర ఎంత వస్తుంది, కొంచెం పర్లేదు గట్టిగానే వచ్చింది అది. 100 గజాలు అంటే 2 సెంట్లు వేసుకోండి, 98 గజాలు, అది ఇక సూపర్. 3 గజాలు కానీ 3 సెంట్లు కనిపిస్తే అద్భుతం అసలు, ఏది ఒక సామాన్యుడికి. మరి ఈయన సెంట్ ఎందుకు ఇచ్చాడు నాకు అర్థం కాదు. సెంట్ అంటే చాలా తక్కువ అసలు, 48 గజాలతో అసలు ఏమొచ్చింది అసలు అక్కడ? పేరుకి పూర్వం 48 గజాలు గుడిసెలు ఉండేవి, ఇప్పుడు వీళ్ళు వచ్చేసి కేంద్రం ఇచ్చిన 1.5 లక్ష వీళ్ళకు 30,000 వేసుకొని రాష్ట్ర ప్రభుత్వం సైడ్ నుంచి వీళ్ళు ఇల్లు నిర్మిస్తారట. ఇంక దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి ఆ ఇల్లు ఎందుకు నిర్మిస్తున్నారు ఏంటని చెప్పేసి. ఆల్రెడీ కాంట్రాక్టర్లు కూడా సమ్ ముగ్గురు నలుగురు ఆల్రెడీ మొత్తం రెడీ అయి ఉన్నారట. హైన్ టెక్నాలజీ యూస్ చేసి ఎన్నికల లోపు నిర్మాణాలు కంప్లీట్ చేసి గృహప్రవేశాలు కూడా అయిపోవాలి. అప్పుడు ఏమైంది, ఒక్కో ఇంటికి కనీసంలో కనీసం ఇద్దరు వేసుకోండి, 47 × 2. కొన్ని చోట్ల వచ్చేటప్పటికి ముగ్గురు కూడా ఉంటూ ఉంటారు. అలా చూసుకున్నప్పుడు 50 × 2 ఏంటి, 1,00,000 ఓట్లు. 1,00,000 ఓట్లు అంటే మాటలు కాదు. పోనీ వీళ్ళలో టీడీపీ అభిమానులు ఉన్నారని అనుకుందాం, బట్ ఈ ఇల్లు కాకుండా రిమైనింగ్ వాళ్ళల్లో వైసీపీ అభిమానులు ఉంటారు. ఇలా చూసుకుంటూ ఉన్నప్పుడు వైసీపీ భారీ మెజారిటీ వచ్చింది నాకు తెలియదు, కానీ వీళ్ళ ప్లాన్ వర్కౌట్ అయితే వైసీపీ ఈజీగా గెలిచిద్ది అనమాట మంగళగిరిలో అన్నది వాళ్ళ ప్లాన్. మరి రేపు రోజు ఎలా ఆలోచిస్తారంటే మనం తర్వాత మాట్లాడదాం. సో ఇప్పుడు ఏంటంటే వీళ్ళ లక్ష్యం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో I think 148 some ఎన్ని చోట్ల ప్రాజెక్టుల దగ్గర నుంచి 46,758, 46,958 ఇళ్ళకి సంబంధించి ఆల్రెడీ కేటాయించిన ఇల్లు ఉంటాయి కదా, వాటికి అనుమతులను వాటికి అనర్హత అని చెప్పేసి ఏవో చెప్పేసి వాటికి వెళ్ళాల్సిన డబ్బులని ఈ అమరావతిలో ఈ ఎలక్ట్రానిక్ సిటీలో R5 జోన్లో ఉన్నటువంటి దగ్గర ఇళ్ళకి కేటాయించేసుకున్నారు వీళ్ళు. సెంట్రల్ గవర్నమెంట్ చాలా శాంక్షన్స్ వచ్చేస్తున్నాయి. సెంట్రల్ గవర్నమెంట్ ఎవరిదండి? ఎన్డీఏ అన్నా కానీ పేరుకు బీజేపీయే. ఇదే బీజేపీ వాళ్ళు ఇదే అమరావతి విషయంలో 3.5 సంవత్సరాలు ఎంత మోసం చేశారో ఒకసారి గుర్తు తెచ్చుకోండి. రాజధాని విషయంలో మేము జోక్యం చేసుకున్నాం, రాజధాని వాళ్ళ ఇష్టం వాళ్ళ ఇష్టం వాళ్ళ ఇష్టం అన్నారు. తీరా సుప్రీంకోర్టు జోక్యం చేసుకునేటప్పటికి రాజధాని అమరావతే, మేము దానికి డబ్బులు కూడా ఇచ్చాం అని చెప్పేసి అన్నారు. అదే మొక్క 2019 డిసెంబర్లోనే చెప్పుంటే బ్రహ్మాండంగా అమరావతి ఇప్పుడు డెవలప్ అయి ఉండేది. అలా చేయలేదు వీళ్ళు. అదేమిటి ఇప్పుడు ఇవి ఏదైతే అమరావతిలో ఇళ్ల నిర్మాణం జరుగుతుందో దానికి ఎందుకు ఇచ్చారు ఏంటంటే as per Amaravati master plan అక్కడ అవే ఉండకూడదు. బట్ ఎందుకు ఇచ్చారంటే ఇందా నేను చెప్పినట్టే మొత్తం వైసీపీల ప్లాన్ వర్కౌట్ అయ్యే విధంగా అలా. ఇక్కడ అసలు అసిస్టెంట్ నాకు చాలా బాధ కలిగించింది యాజ్ జర్నలిస్ట్ ఏంటంటే, ఈ R5 జోన్లో ఏవైతే సెంటు చొప్పున ఇళ్ల స్థలాలు ఇచ్చున్నారో ఆ ఇళ్ల పట్టాలు ఇప్పుడైతే అఫీషియల్ వేలో ఓ రకం చెప్పాలంటే అవి పనికిరావనే లెక్క. అవి అమ్మటం లేదు, వేరే ట్రాన్స్ఫర్ చేయడం లేదు, అలా ఉంటాయి అంతే. రేపు ఇల్లు కట్టినా అదే పరిస్థితి. మరి ఎప్పుడు అవి దానికి వాల్యూ అనేది ఉండిద్ది అంటే సుప్రీంకోర్టు హైకోర్టు చాలా క్లియర్గా చెప్పున్నాయి. వాళ్ళ తీర్పులు ఏవైతే వస్తాయో ఫైనల్ తీర్పులు వాటికి అనుగుణంగానే వాటికి లోబడే ఈ ఇళ్ల నిర్మాణాలు కావచ్చు, ఇళ్ల స్థలాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఉంటాయి అన్నారు. ఎందుకు మొన్న అమరావతి ప్రాంత రైతులు అయ్యా సిఆర్డిఏ వాళ్ళు మాతో ఒప్పందాలు కుదుర్చుకున్న ప్రకారం అక్కడి సెంటు భూములు ఇవ్వటం వల్ల లేదు అసలు, దానివల్ల మాస్టర్ ప్లాన్ రూపం మారిపోతుంది అండ్ ఎవరెవరైనా తీసుకొచ్చి ఇక్కడ పెడుతూ ఉన్నారు, అసలు మాకు చెప్పింది ఏంటి, జరుగుతున్నది ఏంటి, ఇది కరెక్ట్ కాదయ్యా అని చెప్పేసి వాళ్ళు వెళ్తే ఫైనల్ తీర్పు ఏదైతే ఉందో దానికి లోబడే వాళ్ళు అక్కడ ఉండటమా ఉండకపోవడం డిసైడ్ అయిద్దమ్మా. ఇప్పుడు గవర్నమెంట్ ఏదైతే ల్యాండ్స్ ఇస్తూ ఉన్నారో దాన్ని మేమైతే స్టే చాపలేంలే అన్నారు. క్లియర్గా చెప్పున్నారు. ల్యాండ్స్ ఇప్పుడు మీరు ఎవరికైతే ఇస్తున్నారో, పట్టాలు ఇస్తున్నారో సెంటు భూములు, వాళ్ళకి క్లియర్గా చెప్పాలా. నాకు తెలిసి ఆ పట్టాల మీద రాయాలని చెప్పినారు, మేము రాసి ఉండకపోవచ్చు. ఫైనల్ తీర్పు ఏదైతే వస్తుందో అప్పుడే దీని మీద సర్వ హక్కులు అనేవి ఉంటాయి. ఫైనల్ తీర్పుకు లోబడే వీళ్ళు పట్టాలు తీసుకున్న వాళ్ళు కావచ్చు, రేపు పిల్లలకు పిల్లలు కావచ్చు ఉండాలన్నమాట లోబడి. రేపు కోర్టు కనుక ఈ పట్టాలు కావచ్చు, ఇల్లు కావచ్చు, ఆ స్థలాలు కావచ్చు, ఇక్కడ ఉండటానికి వీలు లేదంటే మొత్తం పడేయాల్సిందే. కొన్ని వందల కోట్ల మరల బూడిదలో పోసిన పన్నీరే.
మరలా అప్పుడు టీడీపీల మీద నానా ఇదిగా చేసే పడేయచ్చు వీళ్ళు వైసీపీ వాళ్ళు. అసలు ఏ మాత్రం కూడా అమరావతి మాస్టర్ ప్లాన్ ప్రకారం ముందుకు వెళ్ళకూడదు అన్నది మరి వైసీపీలు ఎందుకు అంత గట్టిగా భీష్మించుకుంటున్నా నాకు అర్థం కావట్లేదు. సో ఫైనల్గా నేను చెప్పేది, YCP B team BJP BJP అని అంటున్నారా అంటే ఎందుకంటారండి? కోర్టు తీర్పులకు లోబడి అక్కడ ఇళ్ల నిర్మాణం జరగాలన్నా లేదంటే ఆ ఇళ్ల స్థలాలు పంపిణీ జరగాలని చెప్పేసి అన్నప్పుడు ఫైనల్ తీర్పు రాకుండా కేంద్రం వాళ్ళు ఎందుకు మరి వీటికి శాంక్షన్ చేస్తున్నారంటే డబ్బులు? కనీసం ఆలోచించరా? ఎక్కడ స్థలాలకు మనం డబ్బులు కేటాయిస్తున్నాం, వాటి మీద అసలు ఏమైనా కేసులు ఉన్నాయా లేవా ఏంటని చెప్పేసి ఆలోచించరా? ఆలోచించకుండా ఇచ్చారని చెప్పేసి అనుకోవాలా? సో బీజేపీ నాటకాలు ఆడుతుంది అంతే, నో డౌట్. ఆ సోము వీర్రాజు మాట్లాడుతున్న విధానం మీరు గమనించండి. గత కొద్ది రోజుల నుంచి అయినచ్చు, ఈ రోజు కావచ్చు, నిన్న కావచ్చు, ఇన్ కేసు రేపే ఎల్లుండి ఆయన ఒకటే మాట్లాడతాడు. ఏదైనా మాట్లాడినప్పుడు టీడీపీ మేము పొత్తు పెట్టుకోము, చంద్రబాబు అద్రోహం చేసాడు, ఇద్రోహం చేసాడు ఇలాగే అంటాడు. కానీ అధికారంలో ఉన్న వైసీపీ ఏం చేసింది, జగన్ ఏం చేస్తున్నాడు మాట్లాడరు వాళ్ళు. సో వైసీపీ బీజేపీ ఒకటేనండి. టీడీపీలు ఇప్పటికైనా మేలుకోవాలి, రాష్ట్రం అసలు ఏం జరుగుతుంది అన్న వేళ వాళ్ళు చూసుకోవాలి. సరే, రేపటి రోజు వాళ్ళు గెలిచిన తర్వాత సెంట్రల్లో బీజేపీతో కయ్యానికి పోకుండా ఏంటి ఫ్రెండ్లీగా ఉంటూ ఉంటారా, జస్ట్ లైక్ జగన్ లాగా? ఓకే, ఉండొచ్చు, అది వేరు. బట్ ఏపీలో ఉన్న బీజేపీని కలుపుకొని వెళ్ళాలి అనుకుంటూ అదే కనుక ఉంటే వాళ్ళకి ఎంత లాభం చేకూర్చేది నాకు తెలియదు, కానీ నష్టం చేకూర్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ అమరావతి విషయంలో బీజేపీ నడుతున్న డ్రామాలు కనుక చూస్తూ ఉంటే బీజేపీ సింగిల్ కనుక పోటీ చేస్తే 175 స్థానాల్లో ఒక్క చోట అంటే ఒక్క చోట వాళ్ళకి డిపాజిట్ కూడా రాదని నాకు అనిపిస్తూ ఉంది. ఈలోపు లేదు అమరావతి అద్భుతంగా డెవలప్ అవ్వాలని ఈ 47,000 ఇళ్ళకి మేము అమౌంట్ శాంక్షన్ చేస్తున్నాం, అలాగైనా అక్కడ మొత్తం డెవలప్ అయింది అని చెప్పేసి కనుక వాళ్ళ వర్షన్ ఏది ఉంటే అది కనుక చెప్తే మేబీ అప్పుడేమో జనాలకు అర్థమయ్యే ఛాన్స్ అయితే ఉండవచ్చు. బట్ ఇప్పుడైతే వైసీపీ బీ టీమ్ అంటే బీజేపీ అనుకుంటూ ఉన్నారు. అండ్ తెలుసో తెలియకో కాదు, పక్క ప్లానింగ్తోనే అటు వైసీపీ బీజేపీ కలిపి ఈ మంగళగిరి నియోజకవర్గంలో నారా లోకేష్ను ఓడించడం కోసం ఎన్ని ఎఫర్ట్స్ ఉంటే అన్ని ఎఫర్ట్స్ పెడుతూ ఉన్నారు.